రంగారెడ్డి గండిపేట మండల కోకాపేటలో CM STEI పథకంలో భాగంగా రాకేష్, మురళి అనే యువకులు కొత్తగా స్టార్ట్ చేసిన డ్రాఫిట్ ప్రీమియం లాండ్రీ సర్వీస్ని ప్రారంభించిన కేటీఆర్. ఈ సందర్భంగా కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ డ్రాపిట్ ప్రీమియా లాండ్రీ సర్వీస్ని ప్రారంభించడం ఆనందంగా ఉందని, సంస్థ యజమానులు రాకేష్, మురళి జాబ్ కాకుండా 10 మందికి ఉపాధి కల్పించేలా వ్యాపారాన్ని ప్రారంభించడం మంచి విషయమని, CM STEI chief minister schedule tribe entrepreneur and ఇన్నోవేషన్లో భాగంగా వందలాది గిరిజన బిడ్డలు పారిశ్రామికంగా ఎదిగేందుకు కేసీఆర్ గారు ఈ కార్యక్రమం చేపట్టారు. వారిని అన్ని విధాలుగా సహకారం అందుకునేందుకు ఐఎస్బీతో ట్రైనింగ్ ఇప్పించాం అని అన్నారు.
అన్న మొదలుపెట్టిన ఎంటర్ప్రీనర్ స్కీమ్లో మేము ఫస్ట్ టైం హైదరాబాద్లో 15 stores with Italian machineries, hitech మిషనరీస్తో మేము ఈ ప్రాఫిట్ అనేది యూనిట్ స్టార్ట్ చేస్తున్నాం.
లోనే మన తల్లిదండ్రులతో, మీ పిల్లలతో, మీ భార్య పిల్లలతో సుఖంగా ఇక్కడే ఉంటూ మరి వారిని కాపాడుకునే అవకాశం, వారిని పోషించుకునే అవకాశం ఉన్నప్పుడు ఏ పని చిన్నది కాదు, ఏ కార్యక్రమం కూడా నామోషి ఫీల్ కావాల్సిందేమి ఉండదు. తప్పకుండా ఇట్లాంటి ఎన్నో సొల్యూషన్స్ కొత్తగా వస్తున్నాయి. వాటిలో మీరందరూ కూడా భాగస్వాములు అయ్యి విజయవంతం కావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, రాకేష్కి, మురళీకి I promise you one thing, మీరు ఎట్లాంటి విస్తరణ కార్యక్రమాలు ఎన్ని చేసినా, ఇంకా భవిష్యత్తులో ఎంత పెరిగినా, నా వల్ల ఎంత అయితే అంత నేను కూడా సపోర్ట్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, మీడియా కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ పిల్లల్ని ఆశీర్వదించినందుకు మీడియాకు కూడా ధన్యవాదాలు. మీడియాతో కూడా రిక్వెస్ట్, మీరు పాజిటివ్ స్టోరీస్ని ఎంత బాగా విస్తృతం చేస్తే అంతమంది పిల్లలకి ఇన్స్పిరేషన్ ఉంటుంది. రోజు ఇలాంటి స్టోరీస్, ఇట్లాంటి కంపెనీస్కి మీరు ప్రాచుర్యం కల్పిస్తే, కొంత ప్రచారం కల్పిస్తే ఆ పిల్లలకి, ఆ పిల్లలతో పాటు ఇంకా చాలా మందికి కూడా.